అన్ని రంగాలలో పురుషునితో సమానంగా స్త్రీలకు అవకాశం ఇచ్చి ముందుకు తీసుకెళ్లేందుకు పురుషులు దోహదపడాలని Walkers International regional councillor Arcot Krishnaprasad అన్నారు. శనివారం ఉదయం ఏడు గంటలకు Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్ నందు నూతనంగా ఏర్పడిన వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాకింగ్కు వచ్చే సుమారు వంద మంది మహిళా వాకర్ సభ్యులకు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Walkers International regional councillor Arcot Krishnaprasad విచ్చేశారు. ఈ సందర్భంగా Walkers International regional councillor Arcot Krishnaprasad మాట్లాడుతూ ముందుగా మహిళా వాకర్స్ కు ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళ అంటే మహిమ గల వారని, అటువంటి మహిళలను మనం గౌరవించాలని తెలిపారు. అన్ని రంగాలలో పురుషునితో సమానంగా స్త్రీలకు అవకాశం ఇచ్చి ముందుకు తీసుకుని పోయేందుకు పురుషులు దోహదపడాలని సూచించారు. తర్వాత వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ ప్రతినిధి సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ మహిళా సాధికారత కోసమే సగభాగం నూతనంగా ఈ వాకర్స్ క్లబ్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వాకర్స్ యొక్క ఆరోగ్య పరిరక్షణ కొరకు మహిళా వాకర్స్ ముందుకు రావాలని సూచించారు. తర్వాత Walkers International deputy governor Shanti మాట్లాడుతూ మహిళా వాకర్స్ యొక్క అభ్యున్నతికి తోడ్పడే విధంగా కార్యాచరణను, మహిళా వాకర్స్ యొక్క అభిప్రాయాలను, సూచనలను తీసుకొని ముందుకు వెళ్లే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు Subrahmanyam Raju, Chandra, Ramaswamy, Ramasubbareddy, Narasimhaiah, Walkers International deputy governor Shanti, Pushpalatha, Sujatha, Anusha, Monika, Vijayalakshmi, Devika తదితరులు పాల్గొన్నారు.
వాకర్స్ ఇంటర్నేషనల్లో మేడంని డైరెక్టర్గా వేశాము. అప్పుడు డైరెక్టర్గా త్రీ జీరో టూ క్యాబినెట్లో మొన్న అక్కడ చూసి మహిళ డిప్యూటీ గవర్నర్గా ఉండాలనేసి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభావతి గారు ఆమె మేడంని పుత్తూరులో ఆ రోజు ఇన్స్టలేషన్ చేసిన రోజు డిప్యూటీ గవర్నర్గా అనూహ్యంగా తెర మీదకి మేడం వేశారు ఆ రోజు ఉన్న బలంగా. అది రామస్వామి గారికి తెలుసు ఆ విషయం కూడా బాగా. అలా మేడంకి విలువ ఇచ్చారు. అప్పుడు లేడీస్కి ఇచ్చి లేడీస్ ఉండాలి డిప్యూటీ గవర్నర్ కానీ చేయడం జరిగింది. అలాగే మీరు కూడా మహిళలు కూడా మన వాకర్స్ మన వాకర్స్ అసో క్లబ్లో మీరు కూడా సభ్యులుగా చేరి మీరందరూ కూడా కొద్ది కొద్ది ఒక అడుగు ఒక అడుగు ముందుకు వచ్చి సర్వీస్ చేస్తే బాగుంటుంది. అందరూ తోడు చల్లనీళ్ళకి వేడి నీళ్ళకి తోడు, వేడి నీళ్ళకి చల్లనీళ్ళకి తోడు మారి అసోసియేషన్లు అందరూ ఉండి సమిష్టి కృషితో ముందుకెళ్లాలని ఈ వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ని, దీంట్లో డబ్బులు ఎటువంటిది లేదు, only service only, no donation, no registration fee ఏది లేదు. మీకు అందరికీ ఐడి కార్డులు ఉచితంగా ఇస్తాము. ఏదున్నా కానీ అసోసియేషన్లో మేమున్నాం, మేము బేర్ చేసుకుంటాం. ఒక ఒక సభ్యులు కానీ ఒక రూపాయి అడిగి తీసుకోము, ఎక్కడ కానీ నిష్పక్షపాతంగా ఉంటాం. ఒక్క రూపాయి కలెక్షన్ లేదు. ఎవరి దగ్గర మేము పోయి డొనేషన్ అడగం ఎక్కడ కానీ.
ఏ సంస్థల దగ్గరికి వెళ్ళి అడగము, మా దీంతో మేము చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
సో ఫస్ట్ మీ మీ భర్తలకు మీరు thanks చెప్పండి. ఎందుకు అంటే వాళ్ళు మీకు ఈ విలువ ఇచ్చి, మీకు కోరింది ఇచ్చి, మీకు ఇంత ప్రయారిటీ ఇచ్చి బయట వెళ్ళి తిరుగు అంటున్నారు. పాతకాలంలో ఎవరు పంపించేవాళ్ళు కాదు. ఇంట్లో కూర్చోబెట్టి వంటలు చేసుకోండి, పిల్లల్ని చూసుకోండి అని. ఇప్పుడు ఏ పిల్లల్ని కూడా ఆపడం లేదు. సో మనం ఇంత ఎదిగినాము, మనం ఇంత మంచి పోస్టులలో ఉద్యోగం చేస్తున్నాం అంటే దానికి కారణము మీ మీ పతిదేవుళ్ళే ఒకందుకు చెప్పాలంటే. కాబట్టి ఎవరిని ఎవరు దూషించాల్సిన పని లేదు. ఎందుకంటే జెంట్స్ లేకపోతే లేడీస్ ముందుకు పోలేరు, అది హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళు సహకార సహకరించకపోతే మనము ఒక్క మాట మాట్లాడలేము. ఈరోజు మీరు ధైర్యంగా మాట్లాడారు, నేను ఒప్పుకుంటున్నాను. బట్ ఇంట్లోకి పోయినాక దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని ఒకసారి బ్యాక్ తిరిగి చూసుకోండి. ఎందుకంటే క్వశ్చన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి, లేడీస్కే కాదు జెంట్స్కి కూడా ఉంటాయి. వాళ్ళు మా గౌరవం ఎంత మన గౌరవాన్ని ఎంత కాపాడతారో వాళ్ళ గౌరవాన్ని డబల్ కాపాడాలి.
దీంట్లో కొత్తగా ఈ వినాయక వాకర్స్ క్లబ్ అనేదాన్ని ప్రారంభించాలని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే సో ఎక్కడ కూడా మెంబర్షిప్ ఫ్రీ, తర్వాత ఐడి కార్డులు కానీ ఏ కార్యక్రమం అయినా కూడా చేయాలి అంటే మనసున్న వాళ్ళు ఉంటే అన్నీ ముందుకెళ్తాయి అనే ఉద్దేశంతో దీన్ని నూతనంగా ప్రారంభించడం జరిగిందండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయని, అదే మరిగా మీ అందరి ఆదరణ అన్నీ కూడా ఉండాలని, సూచనలు సలహాలు అన్నీ కూడా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే అందాక అన్నీ చెప్పాము, మహిళలు ఉంటేనే అన్నీ అవుతాయని, దీనిలో కూడా మహిళల పాత్ర ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో మరొకసారి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి అందరూ ఇచ్చేసినందుకు thanks చెప్తూ ఈ ఈ కొత్త నూతనంగా ఏర్పడే వినాయక సాగర్ క్లబ్కి మీ అందరూ ఆదరణ ఉండాలని, ఉంటుందని ఆశిస్తూ ఇక నెక్స్ట్ కార్యక్రమానికి వెళ్దాం. ఓకే.